మళ్ళీ అట్టివారు అట్టివారు విడిపోటట్లు సంభవించినది.
ఈ విధంగా ప్రవచింది. ఈ విధంగా ఆ ఏమని చెప్పును? అతడేమో ఆంధ్రమ చాలించి సంస్కృత పాఠశాలలో ప్రవేశించాడు బుద్ధిమంతుల్లాగా. మనమేమో చదువు చాలించి ఇదిగో బుద్ధిమంతుల్లాగా బుద్ధిమంతుల్లాగా ఈ వాడలో ప్రవేశించాం కదండి.
చాలా బుద్ధిమంతుడు.
అందువల్ల సంబంధం పూర్తిగా తప్పిపోయి ఒకరినొకరు మర్చిపో వరకు వచ్చిన మనకు చింతామణి. ఈ మధ్య నాకు అతనే గట్టికి వచ్చిన బదులు కొరకు వారిని వీరిని దేవురించి కూర్చుందన.
చెప్పండి, తృప్తికొచ్చింది.
అతను ఎంత మంచివాడు, నేను ఏమడిగిన ఏడు ఎంత ప్రీతితో మాట్లాడినాను చెప్పుదును.
ఎంత మంచివాడు. అలాగా? ఆహా
నా కష్ట సుఖములన్నీ అడిగినాడు, తన మంచి చెడ్డలన్నీ చెప్పినాడు. ముఖ్యంగా తనతో ఇంటి దాకా తీసుకుని పోయి భోజనం చేయ వరకు విడిచాడు కదనుకో.
ఆహా,
మరి బదులు మాట వెంటనే అడగటం బాగుండదు కదా, అందుకని రేపు వచ్చేదని చెప్పి చక్కగా వచ్చింది. అది జరిగింది.
రేపు వచ్చేది చెప్పొచ్చారు. ఈయన అక్కడికి వెళ్తారు, ఆయన్ని ఇక్కడికి తెస్తారు.
అమ్మో, ఈ విధంగా లెక్కలేసిందంటే ఏదో నా నెత్తి మీదకి వచ్చినట్టే లెక్క. ఏమిటి ఆలోచిస్తున్నావు?
ఏమండి, ఒక్క మాట అడగనా? ఒకే ఒక్క మాట. విన్నవించుకోనా చిన్న కోరిక, నాలో నా మదిలో ఉన్న కోరిక.
విన్నవించుకోవే ఇన్నాళ్ళు నీ మదిలో ఉన్న కోరిక,
విన్నవించుకోనా. పెచ్చని నా పెదవిపై తీయ తీయని దరఖాసని దరఖాసని కలువని నీ చెలియనై నీ కన్నులందు
అడగండి
అడగనా అడగనా?
అడగండి.
ఒక్కసారి, ఒకే ఒక్కసారి అతన్ని మన ఇంటికి తీసుకురాకూడదు?
ఆయన మన ఆయన మన ఇంటికి ఎందుకండి?
ఏమంటూ తెలియబోయినారు? అతడు చాలా గొప్ప వ్యక్తి అన్నారు కదా, చూసి మాట్లాడి పరిచయం చేసుకుందామని.
నా సందేహం అది కాదనుకో, కానీ అతన్ని ఇచ్చకి రప్పించడం అలువైన కార్యం మాత్రం కాదు సుమా.
ఎందుచేత?
అతడు మహాపండితుడు, పరమ నైష్టికుడు,
వ్యాసుని కట్టేనా, విశ్వామిత్రుడి కట్టేనా,
పరమ నైష్టికుడు, బహు నీతిమంతుడు,
విప్రనారాయణ కట్టేనా,
అబ్బబ్బా పరస్త్రీ పరాన్ముఖుడు. సరేనా?
ఋష్యశృంగుని కంటేనా? ఎందుకండి లెక్కగేద బేరములు?
బేరముల
అవునండి, ఎందుకండి లెక్కగేద బేరములు? యువతలు తార తెల్లవరకే మీ మగవారు యువతటి గొప్పవారైనా యువతలు తారసిల్లు వరకే. మీ పురుషులు మీ పురుషులు యోతులు తారసిల్లు వరకే. పురుషార్థనులేంతలేచి సమతములాడినా యోతులు తారసిల్లు వరకే. కామినేమని కొంత కొంచెలోకి కలికాలవమేసుకపాటి సోకనేడి.
సోకనేని
ఎంతటి పండితుండైనా, ఎంతటి పండితుండైనా, ఎంతటి పండితుండైనా ఎట్టే ఎట్టే ఎట్టి కరుంగడి వెన్న పోలికన్. ఆ ఆ ఆ
నువ్వు చెప్పిందంటే యథార్థం అంటే కావచ్చేమో, కానీ నా మిత్రుడు బిల్వమంగళమూర్తి మాత్రం అటువంటి వాడు కాదు సుమా.
ఆ, ఏ ఎందుచేత?
ఎందుచేతనందువ అతని భార్య అతని భార్య భూలోకరంభ.
అతని భార్య భూలోకరం సర్వాంగ సుందరమై అన్యుల కంటికి రంభలా కనిపించు భార్యలు ఇంటనుండగా పక్కింటి వారి భార్య కోసం పాకులాడే నీలాంటి వాళ్ళు చెప్పవలసిన నీతులాడి
ఇప్పుడు ఆ గొడవ ఎందుకు పోనీ రాదు.
చెప్పినా కోపగించుకుంటారు కదా. ప్రాణములు కలిగినట్టి మీల్ పసిడి బొమ్మ. ఏమండి? ప్రాణములు కలిగినట్టి మీల్ పసిడి బొమ్మ, అవయవంబులు కలిగిన ఆలారు కామ. ఆ ఆ ఆ ఏమండి? అట్టి భోగ్యన విడచి మీరు ఏమండోయ్? అట్టి భోగ్యన విడచి మీరు అకట నేటికి ఈ నాటికి నేటికి అన్ని కొంపలు చూచితో ఎరుగబక్కో. ఆ ఆ ఆ ఆ.
నీకెవరు బదులు చెప్పగలరు చింతామణి?
బదులు చెప్పుడుతో పని లేదండి.
మరి
అతన్ని మనిటికి తెచ్చడలా అతనికున్న నలభై లక్షల్లో సగం మీది, సగం నాది.
నా అభ్యంతరం ఏమీ లేదు, కానీ ఆయన ఎట్లాగైనా సరే ఒక్కసారి మన ఇంటికి తీసుకురావాలి అంతే కదా.
అలాగా మర్చిపోయి
మరి అన్నీ మర్చిపోయి కాసేపు సరదాగా హుషారుగా ఆడుకున్నామా?
నేను కాదన్నానా? ఆహా. లా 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 లా.
రాత్రి
ఆహాహాహా.
రావే ప్రేయసి కాంతకేమిలో తేలియాడరామన్నది కాంతకేమిలో తేలియాడరామన్నది రాత్రి ఈ పున్నమి రాత్రి ఈ వెంకట రాత్రి ఈ పున్నమి రాత్రి ఈ వెన్నెల రాత్రి. అటు చల్లక వీచే గాలి, ఇటు చల్లక వీచే వెన్నెల,
లా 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 లా.
చల్లక వీచే గాలి, ఇటు చల్లక వీచే వెన్నెల, అందాలను గుణవనందనాలతో సుందరాలు కనువిందు చేసిరావే ప్రేయసి. రాచకేలిలో తేలియాడరారమన్నది దాసిరి, రాచకేలిలో తేలియాడరారమన్నది ఈ ముద్దుల ఈ ముద్దుల రాత్రి ఈ వెన్నెల. మల్లె పందిరిని ఇల్లుగా మన విరిది కోసమై ఉంచనా,
లా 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 లా. లా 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 లా.
మల్లె పందిరిని ఇల్లుగా మన విరిది కోసమై ఉంచనా, మరులు గొల్పు
లా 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 లా.
మరులు గొల్పు విరులన్నీ చేరి పూల బాండు వేయ, నీ రాక కోసమై చూడనా,
ఆహాహా.
నీ రాక కోసమై చూడనా,
ఆకాకాకా.
రావే ప్రేయసి రమణీయమైనది రాత్రి, రాచకేలిలో తేలియాడరారమన్నది రాత్రి, రాచకేలిలో తేలియాడరారమన్నది ఈ పున్నమి రాత్రి, ఈ వెన్నెల రాత్రి, ఈ పున్నమి రాత్రి, ఈ వెన్నెల చింతామణి, ఆనాడు తొలినాడు నేను చూచిన నాడు వేణుగోపాల స్వామికి వెళ్ళు నాట్యం చేస్తూ ఎంతో ఉత్సాహంగా ఆడుతూ పాడేవి. ఆ పాట ఇప్పుడు నేను ఎంతో ఉత్సాహంగా పాడతాను. నీవంతకంటే ఉత్సాహంగా ఆడి నాకే కాదు మన వారందరికీ కూడా ఆనందం చేకూర్చాలి సుమా. ఆడు. నాట్య కళా సుందరి, నాట్య కళా సుందరి, నయగారాల కడు భోగాల, నయగారాల కడు భోగాల లావణ్యరాశి, నాట్య కళా సుందరి, ఎవ్వరివే నీవు నెరజానవుగా, ఎవ్వరివే నీవు నెరజానవుగా, అమరులు మెప్పిన అమామనివా. నెరజానవు ఎవ్వరివే నీవు నెరజానవుగా, అమరులు మెప్పిన ఎవరే ప్రీతి రసకేళి భావాలు అల్లిలా మరి అల్లిలా అల్లిలా మరి అల్లిలా అత్తగ నాట్య కళా సుందరి కడు భోగాల నయగారాల కడు భోగాల లావణ్యరాశి నాట్య కళా సుందరి. ఉషా ప్రియ సోదరి విరతుని కూతురివా ఉషా ప్రియ సోదరి విరతుని కూతురివా వరమున బండిన బంగారు బంగ వరమున బండిన బంగారు బంగ కిట్ట కిమిట కిమిట తలాంకుదమికి తగదలిగిరతం కిట్ట కిమిట కిమిట తలాంకుదమికి తగదలిగిరతం తాం కుదగ్గున కిమిదగ్గున తాం కుదగ్గున కిమిదగ్గున తత్తరిగిడతం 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 వరమున బండిన బంగారు బంగ ఆడు ఆడు వరమున బండిన బంగారు బంగ సవ్యసాచి కర్ణ సముద్రించిన భావగేయమున నాట్యగానమున ఆపేశారేమిటండి?
పాడండి.
అలాగా అయితే ఆడు భావగేయమున నాట్యగానమున ఆడు. సవ్యసాచి కర్ణ సముద్రించిన బంగారు బంగ బంధించిన రాగతాళమున నాట్య భంగిమ ఆడవే. ఆడవే ఆడవే. అమ్మో, ఎవరది?
మా అమ్మండి.
మీ అమ్మ వచ్చేసిందా?
అవునండి.
మంచి సమయానికి వస్తుంది. ఏదో తొందరగా వచ్చేస్తా కదా.
అతను తీసుకొచ్చే విషయం మాత్రం మర్చిపోకండి.
అట్లాగే కానీ ఏదో తొందరగా.
వెళ్దానా? వెళ్ళొస్తాను.
దేశానికి పనికి వచ్చే మహానాయకులు నాయకురాలు హఠాత్తుగా మరణిస్తున్నారు, కానీ ఇటువంటి దొంగ ముండలకు మాత్రం చావురాదు కదా. ఓయ్ బ్రహ్మదేవుడా, ఓయ్ బ్రహ్మదేవుడా, నీ బుద్ధి ఇంత బుగ్గేరిదేమయ్యా? దివ్య స్థలం బగు తిరుపతి కొండను, దివ్య స్థలం బగు తిరుపతి కొండను కోటి మోకను బాదుగొల్పినావు. కథ హంసతూలిక తల్బందు నందున చెడు నల్లులను సృష్టి చేసినావు. ప్రీతి నింపడు గులాబీ చెట్టులను వాడి చెడి ముళ్ళు సృజించినావు. ప్రభువుల మందిర ప్రాంగణంపుల ప్రభువుల మందిర ప్రాంగణంపుల మూర్ఖ వేత్రగస్తులను కల్పించినావు. సౌఖ్యముల కాగరములైన సామియూల సౌఖ్యముల కాగరములైన సామియూల ఇటులనే దురదీచడు వేషములను మఖ పిశాచముదా కాపులు చినావు గదరా వృధగాను వృధగాను నీ చెల్మి కాలిబోను.
నీ మృదుమోహన మురళీరవని, నీ మృదుమోహన మురళీరవని, నిఖిల జగాలకు నిత్య నివాళి, బృందావనిలో నవరస కేళి, బృందావనిలో నవరస కేళి, హక్కున బాలిక దీపావళి, హక్కున బాలిక దీపావళి, గోపాల రావేల దర్శనమీయవవేళ, నీ దర్శనమీయవవేళ గోపాల. గోపాల గోపాల.
హలో, అదే ఇప్పటి వరకు చక్కటి లవ్ సీన్ చూశారు. మరి ఇప్పుడు మా పౌరాణిక కళాకారుల సాంస్కృతిక సంక్షేమ సంఘం అధ్యక్షులు నలకా శ్రీనివాసరావు గారు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం.
ఒక కళాభిమాని కోటేశ్వరరావు గారికి రెండు వందల రూపాయలు ప్రెజెంటేషన్కి ఇచ్చారు. వారికి మా హృదయపూర్వక నమస్కారం.
వారికి హృదయపూర్వక కళాభవంతనం.
ప్రేక్షక దేవుళ్లకు మా కళాకారుల తరపున ప్రతి ఒక్కరు కూడా వందనం, అభివందనం, పాదాభివందనం. ముఖ్యంగా ఇరవై ఐదు సంవత్సరాలు ఈ పౌరాణిక కళాకారుల సంఘం స్థాపించి మానేద్దాం అనుకుని నాకు ఓపిక తగ్గింది, తిరగలేదు అని రెండు సంవత్సరాల క్రితం ఆపేసాం. కానీ ప్రేక్షకులు రెస్పాన్స్ కాదయ్యా, ఈ పౌరాణికాలు అంతరించిపోతుంది, నాటకం ఆపితే మన అన్నగారు మాజీ మంత్రివర్యులు ఆనందబాబు గారు నువ్వు ఉన్నంతకాలం చేయాల్సిందే కాదు, తప్పనిసరిగా నేను సహకరిస్తానని వాళ్ళు మనస్ఫూర్తిగా చెప్పటం వల్ల పోయిన సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమం జరపటం జరుగుతుంది. అది ఆనందబాబు గారి ప్రోత్సాహం వల్లనే. అంతకుముందు పదిహేను సంవత్సరాలు చేసి ఆపేద్దాం అనుకున్నాం. అప్పుడు ఉగ్రాల సీతారామయ్య గారు ఉండి, అనా నువ్వు ఎమ్మెల్యే కూడా కాదు, కలెక్టర్లు అమ్మటి, ఎస్పీలు అమ్మటి, ఐజీలు అమ్మటి కూర్చుంటున్నావు, ఆపేయటానికి కుదరదు, నువ్వు చేస్తూ ఉండు, ఎదురుంటే నేను కూడా సహాయం చేస్తుంటాను. అట్లా ఈ పెద్దలు కూడా ఈ కళారంగాన్ని నడిపిస్తున్నారు. ఇందాక మా సోదరుడు మేనీ గారు అన్నారు ఈ నాటకాలంటే ఏందని. ఇదే నా ఈ హాల్లో ఇరవై ఏళ్ళ సం ఇరవై సంవత్సరాల క్రితం కురుక్షేత్ర నాటకం పెట్టే జోరు వాన, డెబ్బై ఏళ్ళు బుకింగ్ వచ్చింది. డబ్బులు పెట్టి టిక్కెట్లు కొని వచ్చారు. ఇప్పుడు అమెరికాలో చూస్తున్నారు కానీ ఆంధ్రాలో చూస్తున్నారు మన పద్య నాటకానికి. అందరూ తానాలు పోయి అమెరికాలో ఆడుతున్నారు. మరి ఇప్పుడు ఆడిన కోటేశ్వరరావు గారు నేను చింతామణిలో సుబ్బిశెట్టిగా వేపిస్తూ నెలకి ముప్పై రోజులు నాటకాలు ఆడిచ్చాడు. అంటే ఇప్పుడు కాదు, ముప్పై సంవత్సరాల క్రితం. నా కాళ్ళు పోవటానికి కూడా కారణం ఆయనే. ఆంధ్ర రాష్ట్రం మొత్తం తిప్పాడు, దాదాపు ఏడెనిమిది వందల నాటకాలు ఆడిచ్చాడు. అట్లా ఆదరించేవాళ్ళు ఎంతోమంది టికెట్లు కొని సినిమాల్లో ఆపి భూమా నాగిరెడ్డి గారి థియేటర్లో రెండు షోలు వేశారు, పగలు రాత్రి టికెట్ నాటకాలు ఆడాం. మరి ఇప్పుడు ఆదరణ తగ్గింది. ఈ రాజీ రాజులు రాజుల కాలంలో కళలను పోషించేవాళ్ళు, ఆ బుద్ధున్నోళ్లే ఈ కళలకు సాయం చేస్తారు, ఆ మనస్తత్వం ఉన్నోళ్ళే కళలను చూస్తానికి వస్తారని మనస్ఫూర్తిగా అందరికీ దండాలు తెలుపుకుంటూ ఇప్పుడు ఈ సభా కార్యక్రమం ప్రేక్షకులందరూ కూడా మన్నించాలా, ఒక అరగంటలో అయిపోద్ది. పెద్దలు వచ్చారు, అట్లాగే మహిళలను కూడా వెరైటీగా ఈ ఇన్వాల్వ్మెంట్ చేద్దామని తెలుగు మహిళల్ని, ఏర మహిళలను కూడా పిలిచాము. వాళ్ళకు కూడా చిన్న సత్కారం జరుగుద్ది. ముఖ్యంగా మాకు పూర్తి సహకారం అందించినటువంటి మా అన్నగారు మన్నం సుబ్బారావు గారు సభా అధ్యక్షుడిగా రావాల్సిందిగా మనం చేస్తున్న వేదిక మీదకి.
తదుపరి మన మాజీ మంత్రివర్యులు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తూ మరి ఎంత బిజీగా ఉన్నా కూడా రెండు సంవత్సరం ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి మనకి ప్రోత్సహిస్తున్నటువంటి నక్క ఆనందబాబు గారిని మనస్ఫూర్తిగా వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మాకు ఒక కళాకారుల కాలనీలో ఉంటూ ఒక స్వామీజీ అయ్యి ఇప్పుడు కళలకి కళాకారులకు కూడా సహాయం చేయడానికి సిద్ధమైన తోట సీతారామ.